నమస్తే అండి, welcome to my channel Two Voices One Story. Hi అక్క, ధనుర్మాసం స్టార్ట్ అయిపోయింది కదా?
ధనుర్మాసం స్టార్ట్ అయింది కానీ మనమే లేట్ అయిపోయాం పాపా. వాకిళ్ళు పెట్టి ముగ్గులేసుకుంటాం, విష్ణుమూర్తికి విశేషంగా పూజ చేసుకుంటాం కదా ఈ ధనుర్మాసంలో.
అవునక్క, కానీ నాకు డౌట్ అక్క, చైత్రం వైశాఖం అని ఇలా తెలుగులో మనకి నెలల పేర్లు ఉన్నాయి కదా, వాటిల్లో ధనుర్మాసం లేదు కదా.
మన పూర్వీకులు కాలాన్ని చంద్రమానం, సౌరమానం అని లెక్క కట్టారు కదా.
అవును, ఇది అందరికీ తెలుసు. చంద్రమానం అంటే చంద్రుని నడకని అనుసరించి లెక్క కడతారు. సౌరమానం అంటే సూర్యుని నడకని అనుసరించి లెక్క కడతారు.
వీటిల్లో ముఖ్యంగా మన భారతదేశంలో వాడేది చంద్రమానం. అలాగే కొన్ని సందర్భాల్లో సౌరమానం కూడా వాడతాము.
అవునా? సౌరమానం ప్రకారం రోజుకి ఇరవై నాలుగు గంటలు ఒక రోజు కదా.
అలాగే చంద్రుడు ఒక్కో నక్షత్రంలో ఉన్న కాలాన్ని ఒక్కొక్క తిథిగా మనం భావిస్తాం. కానీ ముప్పై తిథులు ఇరవై ఎనిమిది రోజుల్లో అయిపోతాయి. ఎందుకంటే చంద్రుడు ఒకే నక్షత్రంలో అలాగే ఉండడు, తిరుగుతూ ఉంటాడు.
ఓహో, అందుకేనా తిథులు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం దాకా కాకుండా హెచ్చు తగ్గులుగా వచ్చేది.
మనం రెండు చంద్ర సౌర మానాల్ని పాటిస్తాం. తిథులు అవి చెప్పేటప్పుడు చంద్రమానం పాటించినా కొన్ని సందర్భాల్లో సౌరమానాన్ని పాటిస్తాం.
అయితే సౌరమానం ప్రకారం సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ నెలగా చెప్తారు, అంతేగా?
అవును, చంద్రమానంలో అయితే నక్షత్రాన్ని అనుసరించి చెప్తారు, సౌరమానంలో అయితే రాశిని అనుసరించి చెప్తారు. అందుకే సూర్యుడు ధనస్సు రాశిలో ఉన్న కాలాన్ని ధనుర్మాసం అంటారు.
అలా తెలుగు నెలల ప్రకారం ఈ ధనుర్మాసం మార్గశిర మాసంలో మొదలయ్యి పుష్యమాసంలో ఎండ్ అవుతుందన్నమాట.
ధనుర్మాసం వ్రతం చేసే వాళ్ళు మాత్రం మార్గళి వ్రతం అంటారు. ఎందుకంటే మార్గశిర మాసంలో మొదలవుతుంది కాబట్టి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో వాకిళ్ళు పెట్టి ముగ్గులు వేస్తారు, గొబ్బిళ్ళు కూడా పెడతారు.
ఒకప్పుడైతే హరినామ సంకీర్తన చేసుకుంటూ హరిదాసులు వచ్చేవాళ్ళు, గంగిరెద్దులు వచ్చేవి. కానీ ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు.
ఈ నెల తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలానికి ఆదికాలం ఈ ధనుర్మాసం.
ఈ నెలలో వైష్ణవాలయాల్లో గోదాదేవి చెప్పిన తిరుప్పావై చెప్తారు.
తిరుమలలో అయితే సుప్రభాత సేవ టైంలో సుప్రభాతం బదులు తిరుప్పావై చెప్తారు.
శ్రీరంగం నుండి గోదాదేవి ధరించిన మాల తెచ్చి శ్రీవారికి వేస్తారు.
ప్రత్యేకంగా వైష్ణవాలయాల్లో పొంగలి నైవేద్యంగా పెడతారు. ఒక్కొక్కసారి స్వీట్గా ఉండే పొంగలి, ఒక్కొక్కసారి పెసరపప్పు పొంగలి పెడుతూ ఉంటారు.
ఈ నెలలో తిరుప్పావై వినడం వల్ల భగవంతుడిని చేరుకోవడం ఎలానో తెలుస్తుంది.
తిరుప్పావై ద్రవిడ భాషలో ఉండడం వల్ల అందరికీ పలకడం కష్టం. కాబట్టి భాగవతం, భగవద్గీత, రామాయణం లాంటి విష్ణు సంబంధిత కథలు ఈ నెలలో పారాయణ చేయడం వల్ల విశేష ఫలితం లభిస్తుంది.
గోదాదేవి భక్తి ఎలాంటిది అంటే ఆమె మెడలో మాలలు తీసి రంగనాథుడికి వేసేది.
ఓయ్ ఆగాగు, మొత్తం ఇక్కడే చెప్పేస్తావా ఏంటి గోదాదేవి గురించి? ఆళ్వారుల చరిత్రలో చెప్పుకుందాం.
ఓకే ఓకే అయితే మనకి తిరుప్పావై చదవడం రాదే అని అనుకునేవారు ఆమె కొలిచిన శ్రీ మహావిష్ణువు అవతార చరిత్రలు చదివినా మంచిది.
ఆ గోదాదేవి కరుణా సముద్రురాలు. ఆ తిరుప్పావై మనం చదవలేమని సాహితీ ప్రియుడైన శ్రీకృష్ణదేవరాయల చేత ఆముక్తమాల్యద అనే పుస్తకం తెలుగులో రాయించిన తల్లి ఆమె.
శ్రీకృష్ణదేవరాయలు ఆంధ్ర మహావిష్ణు ఆలయంలో నిద్ర చేస్తే ఆయన కలలో స్వామివారు కనపడి శ్రీరంగంలో తాను ధరించిన మాల నాకు అలంకరించి నాలో ఐక్యమైన చిన్నది ఉంది, ఆమె చరిత్ర రాయి అని ఆదేశించారట.
అప్పుడు ఆయన ఆముక్తమాల్యద అనే గ్రంథాన్ని రాశారు. ఆముక్తమాల్యద అంటే మాల విడిచి ఇచ్చినది అని అర్థం.
ఈ నెలలో వెంకటేశ్వర స్వామి చిలుకని తులసిమాల ధరించి ఊరేగిస్తారు.
ఈ ధనుర్మాసంలో వివాహాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు ఏవీ చెయ్యరు. ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక సాధనకు సంబంధించిన మాసం. ప్రతిరోజు ఆ శ్రీ మహావిష్ణు సేవకే అంకితం కావాలని ఇలా చేస్తారు. వేరే శుభకార్యాలుంటే మనం దైవనామాన్ని మరిచి వాటిలో పడిపోతామని.
పన్నెండు మంది ఆళ్వారుల చరిత్ర సంక్షిప్తంగా నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తామండి.
దయచేసి మా ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించి మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం.